ఇది అడాయి ఇంచ్ పైపు, చిన్న నల్ల పెద్ద నల్ల సేమ్ కుండి సేమ్ పైపు, కాకపోతే హైట్ ఎక్కువ ఉంటుంది. దీన్ని నాలుగు స్టాండ్ ఉంటుంది కాబట్టి ఈ నాలుగు స్టాండ్ స్టాండ్లు నాలుగు మూలకు పెట్టి అడ్జస్ట్మెంట్ చేసుకొని పైపులు ఇక్కడక్కడ కదలకుండా ఈ లాకిచ్చిండు ఆయన. ఇక్కడక్కడ కదలకుండా ఒకవేళ ఎక్కువ నీళ్ళు కొట్టినా కూడా ఇది టైట్ చేసుకోవాలి మనం.
ఓకే,
టైట్ చేస్తే ఎక్కడ కదలకుండా మంచిగా నడుచుకుంటూ ఉంటుంది. ఈ మూత ఎట్లా ఉంటుందా అది ఇది సేమ్ సైజు సేమ్ మూత పెట్టుకోవచ్చు.
అంటే ఇక్కడ చివరిలో ఇట్లా క్లోజ్ చేసుకోవచ్చు అన్నట్టు.
క్లోజ్ చేసుకో. ఏదైనా చెత్త గిట్ట పైపులో గిట్ట కప్పలు గిప్పలు ఉన్నా కూడా లాస్ట్ తీసుకోవచ్చు. ఇలా ఇరకకుండా నల్లలా తీసి సేమ్ ఇట్లా పెట్టుకోవచ్చు.
అచ్చా,
ఇంకా
ఓకే, ఇప్పుడు పెట్టండి, అందులో పెట్టి లాక్లేయండి.
సేమ్ లా చిన్న నల్ల ఇది సైజు ఆ సైజు సేమ్, కాకపోతే స్టాండ్తోనే మంచిగా స్కర్ట్ చేసుకోవాలి మనం అంతే. ఒకసారి చూసుకుంటే అతను అదే ఆటోమేటిక్గా ఆయన
నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి రామ్నగర్ తాండా, ఆమనగల్ మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే మన దగ్గర ఉన్నటువంటి రైతు సారీ ఈ జటావతు బద్యానాయక్ గారు.
మధ్య
అయితే దాదాపు ఒక పదిహేను సంవత్సరాల నుంచి వివిధ రకాలైనటువంటి పంటలను సాగు చేస్తూ ఉంటారు. అందులో ముఖ్యంగా ఈ సీజన్లో మనకైతే ఎక్కువగా పల్లీని సాగు చేస్తూ ఉంటారు. అయితే ఈ పల్లి సాగులో ఇంతకుముందుకు మినీ స్ప్రింక్లర్లతోని ఎక్కువగా పారబెట్టేవాళ్ళు, లేకపోతే డైరెక్ట్గా నీళ్ళు ఇచ్చి పండించేవాళ్ళు. అయితే ఈ సంవత్సరం మాత్రం ఒక రెండు నెలల క్రితము మనకు కనిపిస్తున్నటువంటి ఎక్కువగా ఈ యొక్క తుంపర సేద్యానికి ఉపయోగించేటువంటి రెయిన్ గన్స్, అంటే మనం తక్కువ గన్స్ ఉపయోగించి ఎక్కువ మొత్తంలో మన పొలాన్ని తడుపుకోవచ్చు.
వాటర్తో.
అయితే ఇక్కడ బద్యానాయక్ గారు చేస్తుంది ఏంటంటే వాళ్ళకి నీళ్లు కూడా తక్కువనే ఉన్నాయి ఇక్కడ చేసినటువంటి పల్లికి. అందుకోసం వాళ్ళు సపరేట్గా ఒక గుంతను కూడా తవ్వించుకున్నారు. ఆ గుంత నిండిన తర్వాత ఆ నీళ్లతోని ఈ యొక్క గన్స్ను ఉపయోగించి ఇది మొత్తం పారబెట్టుకుంటున్నారు. మరి ఇవి కొనడానికి ఎంత ఖర్చు అయింది, ఇవి వాడడం ద్వారా వారికి ఎలా ఉందనేది ఈ వీడియో ద్వారా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, ఒకసారి మీ పేరు ఊరు చెప్పండి.
నమస్తే. జటావత్ బద్య, రామ్నగర్ తండా.
సరే, అయితే మీరు యాక్చువల్గా మీకు ఎంత ఉంటుంది ల్యాండ్?
ఇప్పుడు నా పొలము ఇక్కడైతే అక్కడ పొలం ఉంది.
ఇక్కడ ఎకరా ఉంది. సరే, అయితే ఈ ఎకరాలో మీరు ఎక్కువగా అయితే ఏం పండించేవాళ్ళు?
జొన్నలు, పత్తి చేను అప్పుడు ఎండిపోయేది. జొన్నలు కూడా పోయేసినా అవి కూడా ఎండిపోయింది మొత్తము. ఈసారి కొద్ది బోర్ గిట్ట వేయించి కొద్ది నీళ్ళు పడ్డది. ఆవులకైనా అయితే అనుకున్నా, నీళ్ళు ఆవుల కోసం లేదని బోర్ వేపిస్తే కొద్దినే పడ్డది, హాఫ్ ఇంచ్ అంతే.
ఉమ్. ఆహా.
దానిలో గుంత తవ్వించి పొడా ఉండి ఏం చేయాలని పల్లి ప్రోగ్రాం చేపించినాం.
ఉమ్. ఓకే. అయితే మీకు నీళ్లు తక్కువ వచ్చినాయి. ఆ గుంత తోమించుకున్నారు కదా, ఆ గుంతకు ఎంత ఖర్చు అయింది మీకు?
గుంతకు నాలుగు వేల ఐదు వందలు అంటే ఎలుపు ఎక్కువ లేదు కదా, ఎటు ముప్పై ఫీట్లు ఫీట్లు పైన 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 ముప్పై ఫీట్లు, లోతు పదిహేను పద్నాలుగు ఫీట్లు ఉంటుంది.
ఉమ్, ఎంత ఉంటుంది? ముప్పై ఎటు చూసినా ముప్పై ఉంటుంది. లోతలకి ఎంత ఉంటుంది? పద్నాలుగు.
గుంతకు ఏమో ఐదు వేలు చిల్లర వచ్చింది, కవర్కి ఇరవై వేలు అయినాయి మొత్తం.
ఉమ్. ఉహుం. అంటే కవర్కి ఎక్కువైనాయి మనకు.
కవర్ ఎక్కువైంది.
అచ్చా, మళ్ళీ అట్లా కవర్ వేసుకుంటారా? నేను అడుగుతా. అయితే ఇప్పుడు కవర్ ఉంది కదా, ఆ కవర్కి అంటే అది మళ్ళీ ఎన్ని సంవత్సరాలు వస్తుంది మనకి?
ఇప్పుడు ఆ కవరు అంటే కుక్కలు పశువులు అవి పోకుంటే మినిమం ఐదు ఆరు సంవత్సరాలు ఉంటుంది.
అచ్చా, ఓకే. ఎందుకంటే
అవి గిట్ట అయినా దిగినాయి పైన ఎక్కినాయి గోర్లతోని మాత్రం చినిగిపోతుంది.
అవునవును, కుచ్చుకోపోతాయి. రైట్.
చుట్టూ గలీజ్ గిట్ట ఉంటే ఎలుకలు అవి వస్తాయి, అవి కూడా పొక్కలు గిట్ట కొడితే ఖరాబ్ అవుతుంది.
అవును.
నీట్గా ఉండాలి పైన సైడు, చెత్తలు గిట్ట ఏమైనా ఉండకుండా.
ఓకే, సరే. అవును. అయితే మీరు ఈ యొక్క పల్లిని దాదాపు పది సంవత్సరాల క్రితం మీరు పండిస్తున్నారు మీరు.
పదిహేను పదిహేను సంవత్సరాల దగ్గర దాటింది.
అయితే మీరు పల్లికి నీళ్లు ఎట్లా అందించేవాళ్ళు?
అంటే ఇప్పుడు ఇంతకుముందు సన్న చిన్న నల్లలు ఉండేవి.
ఉమ్.
చిన్న నల్లలతోని ఎక్కువ లాంగ్ కొట్టడం లేక పొలాలు మూల మూలకు మొత్తం ఎండిపోతుంది కాబట్టి ఈ గన్ తీసుకొచ్చిన ఈసారి.
ఉమ్. ఉమ్. ఓకే.
గన్ తీసుకొచ్చి గన్ గిట్ట వాడితే ఇంకా ఈసారి పంటలు చేనులు కూడా మంచి కవర్ అవుతుంది, తడుస్తుంది కాబట్టి ఎక్కడ ఏమి ఎండిపోవడం లేదు, ఇంకా మంచిగానే ఉంది.
హుహు. హ్మ్. హుహు. ఓకే. ఓకే.
ఓ ఐదారు స్టెప్పులనే అకర పొలం పారిపోతుంది, ఐదు స్టెప్పులనే.
హ్మ్. అవును. సరే, అయితే మీరు ఒకవేళ ఒక ఎకరాను మీరు పారించుకోమంటే ఇప్పుడు చిన్న నల్లాలు ఉండే కదా, ఎన్ని నల్లలు పెట్టేవాళ్ళు?
చిన్న నల్లలు అయితే చిన్న నల్లలు అయితే పద్నాలుగు పన్నెండు నెలలు పెట్టేది.
పన్నెండు నల్లలు.
పన్నెండు నెలలు కానీ స్టెప్పులు ఎక్కువ పడేది. ఇప్పుడు ఎలుపులో ఇప్పుడు ఎనభై ఐదు ఫీట్లు ఉందను కదా, అది రెండు స్టెప్ పెట్టేది.
ఆహా. హ్మ్.
ఇది ఒకటే స్టెప్పుల్లో సెంటర్లో పెడితే కవర్ అయిపోతుంది.
అవును. అంటే అది మనకు అచ్చా, అదేమో ఒక ఇరవై ఫీట్ల వరకు వస్తుంది, ఇదైతే ఒక నలభై ఫీట్ల వరకు.
నలభై నలభై ఫీట్లు కొడుతుంది ఎలుపుల, ఇరవై ఫీట్లు కొట్టేది అది. అది రెండు స్టెప్ పెట్టేది, ఇది ఒకటే స్టెప్లో కవర్ అవుతుంది.
ఆహా, రైట్.
ఇంకోటి వాటర్ ఎక్కువ కొడుతుంది కదా, భూమి మంచి నడుస్తుంది, తడుస్తుంది.
హ్మ్. అవును.
తడిసిన తర్వాత ఓ పది ఆరు వారం రోజుల వరకు నిమ్ము ఉండే ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. అయితే ఇప్పుడు మనకు మీరు డైరెక్ట్ మనం మోటార్ పెట్టుకోవచ్చా దీన్ని డైరెక్ట్గా?
డైరెక్ట్ మోటార్ పెట్టుగా అంటే వాటర్ ఎక్కువ ఉండాలి.
ఆహా, ఎంత ఉండాలి?
మినిమం ఇప్పుడు డేడ్ ఇంచ్ పైపు ఇది మూడు ఇంచ్ మూడు ఫీట్లైనా ఉండాలి, మూడు ఇంచు మూడు ఇంచుల నీళ్ళైనా ఉండాలి, మూడు మూడు ఇంచుల నీళ్ళైనా ఉండాలి.
ఆ. మూడు ఇంచు. అచ్చా, ఫోన్ వస్తుంది. అయితే ఒక మూడు ఇంచులు ఉంటే మనం ఈ రెండు గనులు నడుస్తాయా?
రెండు నెలలు నడుస్తాయి,
ఓకే. అయితే ఇప్పుడు మనం నల్లాలు వేసుకున్నాం కదా, చిన్న నల్లాలు వేసుకున్నప్పుడు ఎంత టైం పట్టేది మీకు ఒకసారి ఒక్క పక్క తడుపుకోవడానికి?
రెండు గంటలు.
రెండు గంటలు ఒక ఎకరాలో అయితే.
ఇది గంట, ఇది ముప్పావు గంట, గంట లోపలే
ఇది ముప్పై గంటల అంటే మనం ఒకటే స్టెప్లో అయిపోతుంది మళ్ళా.
ఒకటే స్టెప్లో అయిపోతుంది, ముప్పావు గంటల్లో అయిపోతుంది.
అవును. అంటే ఇక్కడ మీకు ఏ విధమైన లాభం ఉంది? అంటే మీకు ఇక్కడ ఏం తగ్గినట్టు అనిపిస్తుంది ఇది తీసుకోవడం ద్వారా?
దీనివల్ల వాటర్ బెనిఫిట్ ఉంది నాకు.
ఉమ్.
వాటర్ బెనిఫిట్ చేను మంచిగా తడుస్తుంది, చేను కూడా మంచి తడుస్తుంది, చేను కూడా దెబ్బ రాకుండా వాటర్ బెనిఫిట్ మిగులుతుంది, షేప్ మంచిగా కవర్ అవుతుంది అన్నమాట.
ఉమ్. ఓకే. ఉమ్. ఓకే.
చిన్న నల్ల అయితే కవర్ కాకపోయేది.
ఓకే, మార్చే వరకు కూడా తగ్గింది అనుకుంటా. అంటే మార్చాలి, చిన్నవి అయితే మనం ఊక.
చిన్నవి అయితే ఊకే లెప్పుకుంటా పోవాలి, నల్ల ఒక్కొక్కసారి తిరగాలి.
ఆ. అవును. ఉమ్.
ఇదేం లేదు, రెండుసారి ఒకేసారి ఎత్తుకోపోయినా రెండు రెండు మూడు పైపులు ఒకసారి సెటిల్మెంట్ చేసినా కథం, దాని తిరిగేది ఎక్కువ ఉండదు అనమాట దీంతో.
ఉమ్. ఓకే. అయితే వీటికి పైప్స్ ఉంటాయి కదా, మళ్ళీ ఆ పైప్స్ ఏ సైజు పైప్స్ మనకు సెట్ అవుతాయి కింద?
ఇదే డో అడయించ్, అవి కూడా అడయించే, దానికి కూడా చిన్న పైపులో కూడా అడయించే, స్ప్రింక్లర్ పైప్ ఉండేది అడయించే, ఇది అడయించే సేమ్, దాని కింద స్టాండ్ సేమ్ ఉంటుంది కాబట్టి
అడిగించు. ఆ, అవును. అచ్చా. ఉమ్. అంటే మనకు only స్ప్రింక్లర్ పైపులు అయితేనే సెట్ అవుతుంది దీనికి.
స్ప్రింక్లర్ పైప్ అయితేనే సెట్ అవుతుంది.
ఓకే. అంటే మనకు వేరే మ- మనకు ప్లాస్టిక్ పైపులు అట్లాంటివి సెట్ కావు దీనికి ఇక.
సెట్ కావు సెట్ కావు కుండి ఉన్న స్ప్రింక్లర్ పైపులే సెట్ అవుతాయి మనకు, కుండి ఉండలే సరిపోతుంది, సెట్ అవుతుంది మనకు.
ఓకే. ఆ, ఇట్లా చివర్లో మనకు కుండీలు ఉండాలి అటువై, అలాంటివి అయితేనే సెట్ అవుతాయి. సరే. అయితే ఇది మనకు కంప్లీట్గా మొత్తం ఐరన్తోనే ఉన్నట్టుంది.
మొత్తం ఐరన్
ఆ, అంటే ఇప్పుడు మనకు ఒకవేళ కావాలంటే ఇట్లా సెట్టునే దొరుకుతుందా, ఎట్లా ఉంటుంది?
సట్టు సట్టే మొత్తం సట్టు ఒకటి ఐదు వేల మూడు వందలు, ఐదు వేల మూడు వందలు.
ఉమ్. ఐదు వేల మూడు వందలు.
అది ఐదు నెలలు ఆరు నెలలు వచ్చినా కానీ దీని దీన్ని ఒక నల్ల మోక బిల్ల దాని పనికి రాదనమాట.
అవును. సరే, ఇప్పుడు ఇది ఒక ఐదు వేల మూడు వందలు అవుతుంది మనకు.
అది
అదే చిన్న నల్లాలు ఉంటాయి కదా, ఒకటి ఎంత ఉంటుంది అవి?
అది ఎనిమిది వందలు ఎనిమిది వందల యాభై ఉంటుంది, యాభై
ఉమ్. ఎనిమిది వందలు ఎనిమిది వందల యాభై ఉంటుంది. ఒక ఎకరాల ఎన్ని చెప్పారు ఇందాక?
ఒక ఎకరాల. అది అదైతే పద్నాలుగు పన్నెండు నెలలు పెట్టాలి అది స్టెప్పులో.
ఆహా, రైట్.
ఇప్పుడు దీని
అవును. అంటే మనకు దాదాపు ఒక పద్దెనిమిది పదిహేను పెట్టుకున్నా కానీ మనకు దీనికంటే చాలా ఎక్కువ అమౌంట్ అవుతుంది దానికి కూడా మనకు.
అమౌంట్ ఎక్కువ అవుతుంది, ఇంకోటి వాటర్ స్టెప్పులు ఎక్కువ దూరం పోదు కదా, లాంగ్ పోదు.
ఉమ్. అవును.
ఈ లాంగ్ ఎక్కువ పోతుంది కాబట్టి కవర్ అవుతుంది, మన వాటర్ మిగులుతుంది, వాటర్ మంచి మిగులుతుంది అన్నమాట.
ఉమ్. ఓకే. అంటే మనకి ఇంకా దీంట్లో ఏమైనా సెట్టింగ్స్ ఉంటాయా? అంటే మనం ఇంకా దూరం పోవాలన్నా ఉమ్, ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు మనం?
సెట్ ఉంది ఉంది సెట్టింగ్. ఇప్పుడు దగ్గర కావాలంటే దీన్ని సెట్టింగ్ కింద తిప్పుకోవాలి, దూరం దగ్గర ఇప్పుడు దూరం కావాలంటే కింద తిప్పుకోవాలి.
ఆ, ఆ,
దగ్గర ఇప్పుడు మనం దగ్గర ఒకటే లెవెల్ కావాలంటే మన హెల్ప్ లెంత్ ఇప్పుడు మన ఇప్పుడు నాకెంత ఉందంటే ఇప్పుడు ఎనభై నా ఎనభై ఐదు ఫీట్లు ఉంది ఇట్లా.
ఉమ్, ఆ, ఓకే.
ఎనభై ఐదు ఫీట్లో నాకు కింది చేస్తున్నా, దీన్ని కింది పైకి చేస్తున్నా కాబట్టి కవర్ అవుతుంది.
ఆ,
వంద ఫీట్లు కావాలంటే ఇది కిందికి చేసుకోవాలి.
అచ్చా, దూరం ఎక్కువ పోతుంది.
ఇది కింది చేస్తే ఇంకా లాంగ్ ఎక్కువ పోతుంది, ఇంకా యాభై ఫీట్లు పోతుంది, ఇటు ఎట్టు యాభై ఫీట్లు పోతుంది.
ఉమ్,
తక్కువ ఉంది కాబట్టి నలభై ఐదు ఫీట్లు అంటే నలభై నలభై ఐదు ఫీట్లు పెట్టుకుంటున్నాను అంతే.
ఉమ్. అంటే ఇప్పుడు మనకు దూరం వెళ్ళినప్పుడు నీళ్ళు ఎక్కువ పోతాయా, మనకు తక్కువ పోతాయా?
సేమ్ వాటర్ ఇంక వన్లో వచ్చే వాటర్ అంతే ఉంటుంది, ఎక్కువ తక్కువ అయితే రాదు కదా.
ఆహా, అచ్చా.
కాబట్టి మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి దీనిలో అంతే.
అవును.
మంచిగా తట్టుకోవాలి, దగ్గర తట్టుకోవాలంటే కొద్దిగా ఎత్తు చేసుకోవాలి దీన్ని.
ఉమ్,
లాంగ్లో పోవాలంటే కిందికి అనుకోవాలి దీన్ని, దీన్ని తాకవద్దు, దీన్ని స్టెప్ ఇది తాకొద్దు.
అవును. అచ్చా.
ఈ తాక ఇది తాకితే దగ్గర వస్తుంది అన్నమాట ఈ పైన కుండి.
ఓకే. ఉమ్, ఉమ్హు, ఉమ్.
ఈ కింది కన్నా అనుకో ఇంకా కింది ఇంకా స్టేట్ వెళ్ళిపోతుంది, దూరం కొట్టుకుంటుంది, యాభై ఫీట్లు దూరం కొడుతుంది అనమాట.
ఓకే. అయితే ఇక్కడ వరకు మొత్తం ఐరన్ ఉన్నట్టుంది, ఇక్కడ మనకు ప్లాస్టిక్ అయింది ఇది.
ప్లాస్టిక్ ఇచ్చింది దీనికేమో రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఐదు వందలు, దీని రెండు వేల ఐదు వందలు.
ఆహా. ఆ, అచ్చా! అంటే ఇవి only ప్లాస్టిక్ ఉంటాయా? దీంట్లో వేరే ఏమైనా ఉంటాయా?
ప్లాస్టిక్ ఏం లేదు, ప్లాస్టికే ఇచ్చారు వాళ్ళు.
ఆహా! అంటే మీరు చూసిన దగ్గర అచ్చా!
నేను ఈసారి వాడుకున్న ఈ సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరం వాడుకున్నందుకు నాకు కూడా మంచిగా ఉంది.
అచ్చా! హ్మ్.
నీళ్ళు తక్కువ నీళ్ళు కూడా అకర పొలము కవర్ చేసుకుంటా.
హ్మ్.
హాఫ్ ఇంచ్ నీళ్ళు ఎంత ఎంత అది ఆవులకి సరిపోతుంది అది.
అవును. అయితే చాలామంది నేను ఇంతకుముందు కూడా చూసిన ఇట్లాంటిది. చాలామంది రైతులు అడిగిర్రు. ఎక్కువగా ఈ పల్లి సీజన్‌లోనే ఇవి పనికొస్తాయా? మనం వేరే పంటలు వేటికన్నా వేసుకోవచ్చా అని?
ఇప్పుడు బయట పంట ఏదన్నా వేసుకోవచ్చు.
హ్మ్.
మన పల్లి కానీ, మిర్ మిర్చి కానీ, జొన్న శనగ కానీ, పత్తి శనగ కానీ, తోట కూరగాయలు ఏ కూరగాయల తోట వేసినా కానీ కవర్ అవుతుంది, దీన్ని షిఫ్ట్ అవుతుంది.
హ్మ్. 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 ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మన మొక్కలు కానీ హైటెక్ ఉంది కదా, జొన్న చేనులకు, మొక్కలకు, పత్తి మన మిర్చిలకు అన్నింటికు అవకాశం ఉంటుంది, అన్నింటిలకు నడుస్తుంది అనమాట.
అవును. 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 ఓకే.
వర్షం తప్ప.
అవును. అయితే మీరైతే ఈ సంవత్సరం ఒక రెండు తెచ్చుకుర్రు.
రెండు తెచ్చుకున్నాం ఈ సంవత్సరం,
ఆ! అంటే ఇప్పుడు ఈ రెండు నెలలలో మీరైతే వీటిని ద- ఉపయోగిస్తుర్రు కాబట్టి ఏమన్నా ప్రాబ్లమ్స్ కనిపించినాయా దీనిలలో?
ఏం ప్రాబ్లం లేదు.
హ్మ్.
ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇప్పుడు కాడికి మంచిగానే నడుస్తుంది. ఇప్పుడు అక్కడ పొలం పొడుగులో ఎంత ఉంటుందంటే మూడు నాలుగు వందల ఫీట్ ఉంటుంది.
హ్మ్. నాలుగు వందల ఎనభై ఐదు మనకి ఇట్లా అడ్డం.
నాలుగు వందలు నాలుగు మధ్యలో నాలుగు వందల ఐదు ఫీట్లో ఇప్పుడు నాలుగు స్టెప్లు అయిపోతుంది.
అవును.
ఇది ఇది నాలుగే స్టెప్లు పొడుగులో సెంటర్లో పెట్టుకుంటే నాలుగు స్టెప్లు అయిపోతుంది.
ఓకే. హ్మ్.
అదే చిన్న నల్ల అయితే స్టెప్ బై స్టెప్ అనుకుంటా పోతే మినిమం అది ఓ పద్నాలుగు నల్లలు పెట్టినా కూడా
హ్మ్.
ఆరు ఎనిమిది ఎనిమిది స్టెప్లు అవుతుంది. ఇవి ఇట్లా డబల్ స్టెప్ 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 అవుతుంది, పొడుగులో పోవాలి కదా.
ఓకే. అవునవును. హ్మ్. ఓకే.
సేమ్ పైపులు సేమ్ అవుతుంది కానీ కాకపోతే దీని ఇది ఒక నయమే అనుకోవాలి చిన్న నల్లలు, పెద్ద నల్లలు.
సరే. ఓకే. సరే చూడండి, మనకు బద్యా నాయక్ గారు అయితే గతంలో మనకు చిన్న స్ప్రింక్లర్లతోని వారికి వారు పండించేటువంటి అన్ని రకాలైనటువంటి పంటలకు మెయిన్గా అయితే ఈ పల్లీలో ఎక్కువగా ఉపయోగించేవారు. అయితే ఈ సంవత్సరం మాత్రము ఇది మనకు అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ గడ్డి పెట్టుకున్న తర్వాత జొన్నలు పెట్టుకున్న, మిర్చి పెట్టుకున్న, కూరగాయలు పెట్టినా, ఏవి పెట్టినా కానీ మనం ఈ రెయిన్ గన్తోని మినిమం ఒక ఎటు చూసినా ఒక నలభై నుంచి యాభై ఫీట్ల వరకు మనం అడ్జస్ట్ చేసుకొని ఆ, తక్కువ నీళ్ళతోని ఇక్కడైతే అడ్జస్ట్ చేసుకొని నడిపిస్తున్నారు. అంటే మనం డైరెక్ట్గా తక్కువ నీళ్ళు ఉన్నప్పుడు మోటార్ పెడితే ఇది మాత్రం రన్ కాదు. మనం ఒకవేళ తక్కువ నీళ్ళు ఉన్నప్పుడు మనకు చిన్న ఫామ్ ఫండ్ అట్లాంటిది తవ్వుకొని అందులో నీళ్లు నింపుకొని మనకు ఫ్రెషర్ మోటార్స్తోని దీన్ని రన్ చేసుకుంటే మాత్రమే మనకు దూరం పడేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మనకు ప్రెషర్ రావాలి కాబట్టి వాటర్ ప్రెషర్ అనేది కూడా ఎక్కువగా ఉంటేనే ఇవి పనిచేస్తాయి. వాళ్ళకి వచ్చేసి రెండు కొనుక్కున్నారు. ఈ రెండుకి వచ్చేసి దాదాపు ఒక పదివేల ఆరు వందల వరకు ఖర్చు పెట్టి తీసుకోవడం జరిగింది. మాకు శ్రమ తగ్గింది, తొందరగా పని అవుతుంది అనేసి వాళ్ళు మనకు చెప్పడం జరిగింది. ఇది వీడియో చివరి వరకు చూసినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay, thank you sir.
నమస్తే.